నమస్కారం. నేను అప్పుడు nuda చైర్మన్గా ఉన్నప్పుడు, ఫస్ట్ nuda ఏర్పడినప్పుడు నేను చైర్మన్. అప్పుడు సూళ్ళూరుపేట ఇవన్నీ కూడా నెల్లూరులో ఉన్నాయి. ఫస్ట్ నాయుడుపేటకు వచ్చాను. నాయుడుపేటకు వచ్చినప్పుడు అప్పుడు చైర్మన్ శోభా గారు, కృష్ణారెడ్డి గారు, విజయభాస్కర్ గారు అందరూ కూడా ఆ రోజు నన్ను మా అవగాహన మీటింగ్ తీసుకురావడం జరిగింది. ఈ పార్క్ చూద్దామంటే ఇక్కడికి వచ్చాం. ఇది ఎట్టుందంటే ఒక లైబ్రరీ టోటల్గా ఎంత పాడుపడిపోవాలో అంత పాడుపడిపోయింది. నన్ను ప్రెస్ వాళ్ళు అడిగారు, ఈ పార్క్ కట్టిస్తాను నేను చెప్పాను ఆనాడు. మీరే ఆ రోజు ఉండాలో నాకు తెలియదు కానీ ప్రెస్ మొత్తం అడిగారు, సార్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మంత్రులు ఎమ్మెల్యే చెప్తానే ఉన్నారు ఈ పార్క్ కడతామని, మీరు అంతేనా అని అడిగారు. కోటంరెడ్డి శ్రీనివాసుడు అలా కాదండి, చెప్పింది చేస్తాడు, చేసింది చేస్తాడు. మేమంతా నందమూరి బాలకృష్ణ టైప్ అనమాట. మాట ఇస్తే తప్పేది ఉండదు, మాట చెప్తే చేసేది ఉంటుంది. ఆ రోజు ఏం చెప్పానంటే పది రోజుల్లో లోపల టెండర్ పిలుస్తాను, నెల రోజుల్లో పని వర్క్ స్టార్ట్ చేస్తాను చెప్పడం జరిగింది. అదే రకంగా యాభై లక్షల రూపాయలు దీనికి ఇమ్మీడియట్గా ఇచ్చి పాత బిల్డింగ్ కొట్టేసి దీంట్లో బ్రహ్మాండం పార్క్ కట్టడం జరిగింది. ఆ రోజు సాయంత్రం కోడ్ వచ్చేటప్పుడు ఉదయం ఓపెన్ చేశాం. ఆ రోజు బోర్డు లేదు, ఇప్పుడు బోర్డు చూశారు. Gandhi park okay, Mahatma Gandhi park అనుకుంది. నాయుడుపేట మున్సిపాలిటీ బోర్డు ఉంది. ఇప్పుడు అడిగే కృష్ణ అంటే మీరు ఎందుకు గమ్ముండారు? నేను ఇచ్చింది ఆ రోజు యాభై లక్షలు. నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ nuda ఉండాలి దాని మీద. ఇప్పుడే కమిషనర్ చెప్పాను, అర్జెంటుగా మార్చండి రేపు అని. మళ్ళీ కమిషనర్తో మారుతాను, వారం రోజుల్లో వస్తాను. nuda అని కానీ లేకుంటే ముందు కమిషన్నే పట్టుకుంటాను, అతని మీద యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే యాక్షన్ తీసుకునేది శక్తి, కోడు, సెక్షన్లు రెండు నాకున్నాయి. ఆ రోజు మాట ఇచ్చాం, నాయుడుపేట ప్రజలకు అంకితం చేశాం ఇంతలా పార్క్. నిజంగా నాకు సంతోషం. ఎందుకంటే బాలకృష్ణ గారు నాకు పదవి ఇప్పించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రజలకు ఒక మంచి చేయాలి, ఒక మేలు చేయాలి అనే ఉద్దేశంతో నాయుడుపేటకి ఒక పార్కు, బ్రహ్మాండం పార్క్ తెచ్చామనేటటువంటి చూసిపోదాని వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. అదే రకంగా సూళ్ళూరుపేటలో పార్క్ అనేది చూడలే, నేను పార్కు కట్టించాను ఆనాడు. హరిజనవాడలో పార్కులు కట్టించా, నెల్లూరు చెరువు చుట్టూ నెక్లె ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కట్టించాం. అదే రకంగా తారక రామా పార్క్, పుచ్చడి కళ్యాణ బ్రహ్మాండం పార్క్ కట్టించాం. ఆనాడు పివి నరసింహారావు గారు పార్క్ కట్టించాం. ఎన్నో పార్కులు ఆ రోజు. కానీ ఈరోజు డబ్బులు ఉండే నుడాలో డబ్బులు లేవు. ఎలాగల మొత్తం డబ్బులు తీసి దాదాపు ఈరోజు రూరల్కి నూట అరవై కోటి అరవై లక్షలు, ఓవర్కి ఒకటిన్నర కోటి, ఇట్లా ప్రతి నియోజకవర్గానికి ఒకటిన్నర రెండు కోట్లు కూడా ఈరోజు పిలవబోతున్నాం టెండర్లు. అంటే డబ్బులు లేకపోయినా ఏదో రకంగా తెచ్చి జిల్లాని అభివృద్ధి పరచాలి అనే పనితో నేను పనిచేస్తున్నాను. అదే ఉద్దేశంతో జిల్లా ఇది కాకపోయినా ఆ రోజు నేను శాంక్షన్ చేసిన పార్క్, ప్రజలు అడిగిన పార్క్, ఆనాడు మున్సిపల్ చైర్మన్ కానీ కృష్ణారెడ్డి కానీ విజయభాస్కర్ రెడ్డి గారు వీళ్ళంతా అడిగిన పార్క్ ఎలా ఉందో చూసాను. చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. మీరు ప్రెస్ కూడా సాయం చేయాలి. అర్బన్ డెవలప్మెంట్ కట్టిన పార్క్కి మున్సిపాలిటీ పేరు ఎలా పెడతారు? కరెక్ట్ కాదు. నేను ఇప్పుడే చూశాను, కమిషన్తో మాడాను. రెండు మూడు రోజులు మార్చేయాలి. వారం రోజులు నేను వస్తాను, ఒప్పుకునే సమస్య లేదు. అయితే విన్నమాల కాలువ చూశాను ఆ రోజు, రోడ్డుకి నడిబొడ్డు ఉంది. నేనే కానీ ఇంకో నాలుగు నెలలు ఉంటే ఆ కాలువ కట్టేస్తాను. ఎందుకంటే ఒక ఊరికి నడిబొడ్డు ఉంటే అలా ఉండకూడదు, అందంగా తయారవ్వాలి. దాని మీద కూడా స్లాబ్ వేసి కానీ చేస్తుంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు చేస్తారని నమ్మకం నాకుంది. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను, ముందు ఆ కాలువ కట్టమని చూడవాళ్ళతో మాడమని చెప్తాను. నేనే ఉండుంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా ఆ కాలువ కూడా కట్టేస్తాను. కానీ ఇప్పుడు నాకు లేదు కాబట్టి ఇంకా కట్టలేదంటే బాధగా ఉంది. నేను తుడా చైర్మన్తో కూడా మాట్లాడతాను, ఎమ్మెల్యే గారు కూడా దాన్ని ఫాలోఅప్ చేసుకొని దాన్ని కట్టించగలిగితే ఆవిడకి మంచి పేరు వస్తుంది తెలియజేస్తున్నా. ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు మా నియోజకవర్గాన్ని పనిచేయాలి. చేసినప్పుడు ప్రజలకు ఈరోజు నిజంగా నాకు ఒక సంతోషం. ఆనాడు ఒక ఒక గలీజుగా ఉన్నటువంటి ఏరియా ఈరోజు ఒక మంచి పార్క్ అయింది. ఎప్పటికైనా చూసిపోదామని వచ్చాను, ఎప్పుడు చూసినా కానీ అక్కడ కమిషనర్ గారి బాధ్యత రెండు రోజుల్లో అర్బన్ డెవలప్మెంట్ nuda అని రాయాలి, లేకుంటే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.